ఓం జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామనామ వరానమోం నమయితి. శిష్యులందరూ కూడా ఆసక్తిగా ఉన్నారు. గురువుగారు ఇప్పుడు మరలా ఈ సచ్చిదానంద స్వరూపాన్ని గురించి ఇంకా ఏం చెప్తారా, ఎలా మనం ఆ సచ్చిదానందాన్ని అనుభవించాలి అనే విషయాన్ని అడగాలి అనుకుని మందాకిని పైకి లేచి, గురువుగారు ఈ సచ్చిదానంద స్వరూపాన్ని ఆంజనేయుని గురించి మాకు చెప్పారు, ఎలా అనుభవించాలి, ఏం చేస్తే మనం సాధన చేస్తే అలాంటి రూపం చేరుకోగలుగుతాము చెప్తారా అని అడిగారు. అందుకు సత్యనిష్ఠుడు చిన్న చిరునవ్వు నవ్వి, తల్లి, నేనే ఇప్పటికీ ఆ స్థితిని చేరుకోలేదు, పొందలేదు, అనుభవించలేదు. నేను అనుభవించలేని దాన్ని మీకు ఎలా వర్ణించి చెప్పగలను? కానీ పతాంజలి మహర్షి గారు చెబుతున్న పద్ధతిలో ఎలా అనుభవించాలో మాత్రమే చెప్పగలను. ఆ అనుభవించినటువంటి ఆనందాన్ని, సచ్చిదానంద స్వరూపాన్ని నేను సాధన చేయలేదు ఇంతవరకు. ఎందుకంటే ఇది కర్మఫలం. నా కర్మఫలం అక్కడికి ఆపేసింది నన్ను, ఆ స్థితికి పోనీకుండా ఆపింది. దీనికి అనేక కారణాలు ఉన్నాయి. కనుక సచ్చిదానంద స్వరూపం నేను అనుభవించి ఉంటేనే మీకు చెప్తే అది మీకు అర్థమవుతుంది. నేను అనుభవించకుండా ఆనందం పొందకుండా మీకు అభూత కల్పనలు నేను చెప్తూ పోతుంటే అది మీకు సరైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వదు, అది అజ్ఞానాన్నే ఇస్తుంది. కనుక నేను అనుభవించిన జ్ఞానాన్ని మీకు ఎలా తెలియజేయగలను? కనుక నేను అనుభవించి అనుభూతి చెందిన ఉంటేనే మీకు నేను సరైన పద్ధతిలో చెప్పగలను. కానీ ఇక్కడ మనం చర్చించుకుంటున్నాం, సాధనలోకి ఇంకా పోలేదు. పతాంజలి మహర్షి గారి యొక్క ఈ యొక్క సిద్ధి ఎలా పొందుతాము అనే దాని గురించి చర్చించుకుంటున్నాం. యోగ సూత్రాలంతా కూడా మన మానసిక వ్యవస్థను అంటే చిత్తాన్ని ఒక క్రమరీతిలో క్రమశిక్షణలో తీసుకెళ్ళిపోయి మనకు ఎటువంటి మానసిక రోగాలు రాకుండా మనసుని అతి భద్రంగా కాపాడుకుంటూ, అంటే చిత్తాన్ని భద్రంగా నిర్మించుకుంటూ ఆ నిర్మాణాన్ని కొనసాగించుకుంటూ అదే స్థితిని యోగ స్థితికి తీసుకెళ్ళగలిగే శక్తి మనకు వరుసగా చెబుతూ వస్తున్నారు పతాంజలి మహర్షి. ఒక సూత్రం తర్వాత మరొక సూత్రం మనం అనేక సార్లు కూడా చర్చించుకున్నాం. జ్ఞానం అనేది అనంతం, మనకున్న సమయం చాలా తక్కువ. జన్మలు 100 జన్మలు వచ్చినా కానీ భగవంతుని సంపూర్ణ జ్ఞానాన్ని ఎవరూ పొందలేరు. మహర్షులకు మాత్రమే సాధ్యమైంది, ఆ యోగులకు మాత్రమే సాధ్యమైంది. కృష్ణ పరమాత్మ అవతారము శ్రీ మహావిష్ణు ధర్మాన్ని స్థాపించాలి అని ఈ భూమి మీద అనుకొని ఎత్తిన 10 అవతారాలలో కృష్ణావతారం, రామావతారం అత్యంత ఉన్నతమైంది, ఆదర్శమైంది. రామరామ శ్రీరామ అవతారం ఈ ఆధ్యాత్మికమైనది శ్రీకృష్ణ అవతారం. రామావతారం ఆదర్శం, కృష్ణావతారం ఆధ్యాత్మికం. అంటే మానవులు ప్రశాంతంగా ఎలా జీవించాలని చెప్పడానికి ఎత్తినటువంటి కృష్ణావతారం. ఆ అవతార విశేషాలు మనం ఎన్ని చెప్పుకున్నా ఎన్ని చేసినా కూడా అది తీరదు. ఇప్పుడు మీరు అడుగుతున్న సచ్చిదానంద స్వరూపాన్ని మనం అనేక రూపాల్లో పొందేవాళ్ళని చూడగలం. ఉదాహరణకి ఇప్పుడు మనకు వివేకానంద స్వామి ఉపన్యాసాలు వింటే వారికి అంత మైమర్చిపోయేవారట ఇతర దేశస్తులు. మనకు శ్రీ భక్త ప్రభుపాద వేదాంత అనేటువంటి ఒక మహాగురువు గీతా సారాంశాన్ని మహా అద్భుతంగా ప్రపంచానికి చాటాడు. ఆయన పేరుతోని ఇస్కాన్ అంటే International Christian of Krishna Mission అనేసి ఆయన వ్యవస్థాపన చేశారు. ప్రపంచ దేశాలలో ఉన్నటువంటి అనేక దేశస్తులు ఆ కృష్ణనామ రామనామం యొక్క ఆనందాన్ని ఎంత అద్భుతంగా వారు నృత్యం చేస్తూ ఆనందిస్తూ ఉన్నారంటే, మనవారు ఉన్నారు, మా దేశంలో కృష్ణుడు పుట్టాడు, మా దేశంలో రాముడు పుట్టాడని చెప్పుకోవడం తప్పితే ఆ ఆనందాన్ని అనుభవిస్తున్నామా లేదా అని ఎంతమంది ఆలోచిస్తున్నారో మనకైతే అర్థం కాదు. కానీ అనేక రకాల వాయిద్యాలతో మన సాంప్రదాయ దుస్తులు ధరించి కృష్ణనామాన్ని ధరించి వీధులలో నృత్యం చేసుకుంటూ వస్తుంటే ఒళ్ళు పరవశించి పులకించి మైమరపించి కనులకు విందుగా, వీణులకు విందుగా, కనులకు పండగ్గా వాటిని మనం చూసి ఆనందించడం కూడా ఒక రకమైనటువంటి అద్భుత ఆనందం. వాళ్ళు అనుభవించే సచ్చిదానంద స్వరూపం అంటే దాన్ని మనం ఆచరించలేకపోయామే అనే లోపల బాధ ఉండినా ఆ యొక్క రామకృష్ణుల శ్రీరామావతారాన్ని, కృష్ణావతారాన్ని, రామకృష్ణ అనేటటువంటి ఒక నామం వాళ్ళు జపిస్తూ ఉంటే అది వాళ్ళ నృత్యం చేస్తూ, అందులో మన వాళ్ళు సిగ్గుపడతారు నృత్యం చేయాలంటే రామనామంకి ఈ యొక్క కృష్ణ నామంకి జపం చేయడంలో. వాళ్ళకి అలాంటిది ఏమీ లేదు. ఇతర దేశస్తులు ఎవరో పరాయి దేశస్తులు అద్భుతమైన ఈ యొక్క కృష్ణావతార విశేషాలను, రామావతార విశేషాలను ఉపాసన పట్టిన వారు చూచారంటే అంతకు మించిన మనకు తరించే విషయం ఇంకొకటి లేదు. ప్రపంచ దేశాలనంతా కూడా ఆకట్టుకున్నటువంటి మన సాంప్రదాయ ధర్మ సనాతన ధర్మ జ్ఞానము ఎంత అద్భుతమైందో వారు చెప్తున్నారు. వారు చెప్తూ ఉంటే మనం విని వచ్చి అది కూడా అర్థం చేసుకోలేని స్థితిలో మనం అనేక మంది మనం చూస్తూ ఉన్నాం. ఇంతవరకు ధన ఆశ, ధన సంపాదన, వాటిని ఇంకా కూడబెట్టుకోవడం, కోట్లాది కోట్లాది వచ్చినా కూడా సంతృప్తి అనేది ఉండదు, లేదు.
ఎంత ఉన్నత పదవులు పొందాలనుకున్న అడ్డదారులలో, అనేక చెడుదారులలో, చెడు మార్గాల్లో, దుష్ట కార్యక్రమాలలో రాజులు ఇంతకుముందు అనేక మంది రాజులు చక్రవర్తులు ఇదే చేశారు. కానీ భగవద్గీత పుట్టిన దేశము, శ్రీరాముడు పరిపాలించిన నడిచినటువంటి ఈ యొక్క దేశము ఎందుకు అలాంటి పరిస్థితిలో మనలో లేదు అనే ఆలోచన ఎవ్వరికి రాలేదు. రావాలి. అలా వచ్చిన వారే అందులోకి వెళ్ళి మైమర్చి పరవశ అంటే మన దేశంలో అటువంటి లేరు, ఉన్నారు లేరా అని కాదు, ఉన్నారు, అధిక శాతం లేరు, తక్కువ శాతం మంది ఈ యొక్క ఆనందాన్ని అనుభవిస్తున్నారు. అయితే ఇంకా మీద రాబోయే రోజుల్లో ఈ యొక్క జ్ఞానం, హైందవ సనాతన ధర్మ జ్ఞానం మహా ఉన్నత స్థాయికి పోతుంది అనేటువంటి సూచనలు మాత్రం మనకు కనబడుతున్నాయి. హిందువుగా పుట్టిన ప్రతి ఒక్కడు కూడా రామనామము కృష్ణనామము జపించడం వలన తన్మయత్నము చెంది శరీరాన్ని మరచిపోయి భౌతిక ప్రపంచంలో విషయాలన్నింటినీ లోపలికి రానియకుండా ఆపేసేసి అలా ఏకాగ్రత చెంది ఆనందంలో మైమరిచిపోయి పరవశించి పరమానందం పొందగలిగితే అప్పుడు మనం నిజమైనటువంటి హిందువులము అని చెప్పుకోవడానికి మనకు ఒక అసంతృప్తి ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సిన పని. ఎవరు లేరు అని మనం అనకూడదు, తప్పు. ఎంతోమంది ఉంటారు, ఉన్నారు కూడా. కానీ అధిక శాతం మంది ఈ యొక్క జ్ఞానభూమిని తమకు అనుకూలంగా మార్చుకుంటున్నారు తప్పితే వేరేది కాదు అనేది మనలో ఉన్నటువంటి ఒక చిన్న బాధ.